చాలామంది మా పిల్లలు నా మాట వినాలి, నేను చెప్పినట్టే చేయాలి, నా పరిధిలో ఉండాలి అని తీవ్రంగా పరితపిస్తుంటారు. వారిపైన లేనిపోని ఒత్తిడులు పెడుతుంటారు. ఆ పసి హృదయాలకి ఏం అర్థం కాదు. వాళ్ళు అద్భుతమైన ప్రపంచంలోకి వచ్చిన అతిథులు. వారికి ఏమీ తెలియదు ఇక్కడ వాతావరణం, ఇక్కడ పరిస్థితులు, అసలు ఈ మనుషులు ఎవరు, ఏంటి బంధాలేంటి, ఇవేమీ తెలియదు వాళ్ళకి. తెలియకుండానే వాళ్ళ మీద మనం ఎంతో ఒత్తిడి పెంచుతాం. ఈ చదువులే చదవాలి, నేను చూసినట్టు ప్రపంచాన్ని చూడాలి అనే కండిషనింగ్ మొదటి నుంచి మొదలవుతుంది. మనం పుట్టినప్పటి నుంచి వాళ్ళ మీద చదువులని, నువ్వు చదవకపోతే నువ్వు ఎందుకు పని చేయవు, నీకు ఉద్యోగం రాకపోతే ఎందుకు పని చేయవు, నువ్వు ఎందుకు పని చేయవు పని చేయవు పని చేయవు అని చెప్పి వాళ్ళ మీద తీవ్రమైన ఒత్తిడి పెడతాం. వేరే పిల్లల్ని చూపించి పసి హృదయాల విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తాం. పుట్టినప్పటి నుంచి డబ్బు డబ్బు సంపాదించడం, డబ్బు సంపాదించాలి, డబ్బు లేకపోతే నువ్వు బ్రతకలేవు అనే కండిషనింగ్ ఏదైతే ఉందో దానివల్ల వాళ్ళు సహజంగా ఉండే ప్రతిభా పాటవాలు పూర్తిగా కనుమరుగైపోతున్నాయి. అందరూ చదివి ఉద్యోగాలు చేస్తే మరి ఆ ఉద్యోగం ఇచ్చే వ్యాపారుల సంగతి ఏంటి? ఒక బిల్గేట్స్ ఉన్నాడు, అతను ఏమైనా ఉద్యోగం చేశాడా? ఒక సచిన్ ఉన్నాడు, ఏమైనా ఉద్యోగం చేశాడా? ఏఆర్ రెహమాన్ ఉన్నాడు, ఏమైనా ఉద్యోగం చేశాడా? సో వీళ్ళందరూ ప్రకృతి అంటే కూడా రకరకాల మనుషులతో, రకరకాల వృత్తులతో మమేకమైన ఒక అద్భుతమైన ప్రపంచం. నువ్వు ఈ వృత్తే చేయాలి, ఈ పనే చేయాలని నీకెవరు చెప్పారు? ఎందుకు అలా ఆలోచిస్తావు? నీ పిల్లలు నీ పిల్లలు కారు, నువ్వు పుట్టించలేదు, నీ ద్వారా ఈ లోకంలోకి వచ్చారంతే. నీకు అంతటి శక్తి ఎక్కడది? అసలు నీలో నీ బాడీ అనే ఇన్స్ట్రుమెంట్ నీకు పనిచేయాలంటే చైతన్యం కావాలి. ఆ చైతన్యం లేకపోతే నీ బాడీ ఇన్స్ట్రుమెంట్ అని పనిచేయదు. నిరంతరం కూడా అది వైఫై లాగా నీకు కనెక్ట్ అవ్వాలి. పరమాత్మని చైతన్యం నీలో ఎప్పుడు ఉండాలి. ఆ చైతన్యం ఎప్పుడైతే డిస్కనెక్ట్ అయిందో, ఆ సిగ్నల్ ఎప్పుడైతే డిస్కనెక్ట్ అయిందో, నువ్వు నీ శరీరం ఒక మృతకళేబరం మాత్రమే, ఒక పాడైపోయిన ఒక మొబైల్ డివైస్ మాత్రమే, ఒక రిపేర్ చేయలేని ఒక డివైస్ మాత్రమే. ఇంతోడు దానికి నేను పిల్లలు పుట్టించేశాను, వాళ్ళు నా పిల్లలు ఇలా అనుకొని నీలో ఎంతో అంటే నీలో తెలియని అహంకారం అనేది ప్రోధి చేసుకుంటుంది. ప్రోధి చేయడమే కాకుండా మళ్ళీ అందరికి కూడా సలహాలు చెప్పడం, వాళ్ళని కూడా మార్చివేయడం, వా పిల్లలు కూడా వారి పిల్లల్ని కూడా అలాగే పెంచడం, ఇలా ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. అసలు మనం ఎందుకు పుట్టామన్నది ఒక్కసారి ప్రశ్నించుకుంటే ఈ అద్భుతమైన ప్రపంచం ఏంటో అనేది మనకు అవగతమవుతుంది. ఆ ప్రపంచంలో నువ్వు ఉండేది కేవలం కొంత సమయం మాత్రమే. కానీ దీన్ని ఎవరు అంగీకరించలేరు. ఎందుకంటే మనకి చాలా ఆయుష్ ఉంది, వంద సంవత్సరాలు బ్రతుకుతూ ఉంటారు. సరే, నువ్వు వంద సంవత్సరాలు బ్రతుకుతావు, దాంట్లో నువ్వు అసలు నీకు ఎంత సమయం ఉందో ఒకసారి చూసుకున్నావా? ఈ వంద సంవత్సరాల్లో సగం సంవత్సరాలు అంటే సగం నీ ఆయుష్లో సగభాగం అంటే వంద సంవత్సరాలు వేసుకుంటే వంద సంవత్సరాలు ఎవరో బ్రతకరు. కేవలం అందరూ యావరేజ్గా బ్రతికేది అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు మాత్రమే. ఇంకొంచెం అరుదుగా డెబ్బై నుంచి ఎనభైకి. మీరు చూస్తే కనుక ఎంతో ఆరోగ్యంగా ఉండే వ్యక్తులు కూడా డెబ్బై సంవత్సరాలకే కళ్ళ ముందే కనుమరుగైపోతున్నారు, తనువు చాలిస్తున్నారు. ఏ రకమైన ఆరోగ్య సమస్యలు లేని ఒకనాటి అందాల నటుడు, అప్పట్లోనే భారతదేశంలోకెల్లా రిచెస్ట్ హీరో. అతనికి ఇప్పుడు చాలా వేల కోట్లు ఉన్నాయని చెప్తారు. అప్పుడు సంపాదించిన ఆస్తుల విలువ ఇప్పుడు వేల కోట్లు అయిందని చెప్తారు. ఆ వ్యక్తి, ఆ అందాల నటుడు శోభన్ బాబు వంద సంవత్సరాలు బతుకుతానని చెప్పి అందరితో చెప్పి ఆ విధంగా ఆయన చాలా నిత్యం కూడా ఎంతో క్రమశిక్షణతో ఆరో ఆహారం విషయంలో ఎంతో నిష్ఠగా ఉండేవాడు. కనీసం ఆయన ఎంతో అభిమానించే ఎంతో ఇష్టమైన కాఫీ కూడా ఆయన తాగలేని పరిస్థితికి వెళ్ళిపోయారు ఆయన. అంటే ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయేమో అన్న అంటే అన్న ఒక విధమైన న్యూనతాభావానికి వెళ్ళిపోయారు ఆయన. కానీ ఏమైంది, ఏం జరిగింది? కేవలం డెబ్బై సంవత్సరాలుగా ఆయన పరమపదించడం జరిగింది. అలాగే నూట యాభై సంవత్సరాలు బ్రతకాలని ఎన్నో కలలుగని దానికి తగ్గట్టుగా కూడా వైద్యపరమైన పరికరాలను సమకూర్చుకొని తన యొక్క శరీరం యొక్క రంగునే మార్చుకొని పూర్తిగా అతను శ్వేతజాతీయుడిగా మారిపోవాలని, ఒక తెల్లటి మనిషిగా మారిపోవాలని కలలుగని శరీరాన్ని హింసించుకొని సర్జరీలతో తన రూపురేఖలను కూడా పూర్తిగా మార్చుకున్న ఒకనాటి పాప్ కింగ్ మైకేల్ జాక్సన్ కేవలం యాభై సంవత్సరాల పడిలోనైనా చనిపోవడం జరిగింది. అరే నువ్వు ఎంతకాలం ఉంటావు, ఎంతో కాలం బ్రతకు, ఉన్న వంద సంవత్సరాల్లో అంటే ఎనభై డెబ్బై సంవత్సరాల్లో లెక్కేసుకుంటే యావరేజ్గా నువ్వు బ్రతికేది కేవలం డెబ్బై సంవత్సరాలు. దాంట్లో సగం భాగం నువ్వు నిద్రకే పోతుంది. గుండె ఈ ఇది చాలామంది అంగీకరించలేని సత్యం, చాలామందికి తెలియని సత్యం. రోజులో సగభాగం నిద్రకే పోతుంది. అంటే నీకు ఉన్నవి ముప్పై ఐదు సంవత్సరాలు. ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో మళ్ళీ నువ్వు నీ యొక్క కాలకృత్యాలకు కానీ, మిగతా ప్రతిరోజు చేసే యాక్టివిటీస్కి కానీ, అంటే తిండి కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, పాతగారికి కానీ, అనవసర విషయాల మీద చర్చలు కానీ, ఇవన్నీ తీసేస్తే దాదాపు ఒక పది పదిహేను నిమిషాలు ఎగిరిపోతాయి. నీకు మిగిలింది ఎంత మహా అయితే ప్రొడక్టివ్ టైం. అది కూడా మళ్ళీ చాలా సమయం నువ్వు దేనికి కేటాయిస్తావు? ఆఫీస్కి కేటాయిస్తావు, లేదా వృత్తికి కేటాయిస్తావు, లేదంటే వ్యాపారానికి కేటాయిస్తావు. నాకు తెలిసి చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు జీవించట్లేదు, కేవలం బ్రతుకుతున్నారంతే. వాళ్ళు ఎప్పుడు కూడా ఈ బాడీ అన్నది టెంపరీ అని వాళ్ళు జీర్ణించుకోలేరు. అసలు దాని మీద దృష్టి పెట్టరు. కొంతమంది అయితే మరణం అనే దాన్నే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు, జీర్ణించుకోలేరు. మరణం అనే పదం వింటేనే వాళ్ళకి వాళ్ళు ఏదో అశుభం అశుభకరమైన మాటలు మాట్లాడుతూ తదాస్తు దేవతలు ఉంటారు, అది జరిగిపోతాయని నిరంతరం కూడా నిరంతరం కూడా వాళ్ళు ఒక భ్రమలో బ్రతుకుతారు. కానీ ఆధ్యాత్మికత అనేది నిన్ను ఎప్పుడు కూడా సత్యం వైపు ప్రయాణించేటట్టు చేస్తుంది, భయాల నుంచి నిన్ను బయటపడేటట్టు చేస్తుంది. అరే నువ్వు ఉండేది కొంత, నీ బాడీ అనేది నువ్వు నువ్వు నీ బాడీ కాదు, అది కేవలం ఒక ఇన్స్ట్రుమెంట్ మాత్రమే, అది కేవలం వాహనం మాత్రమే అన్న సత్యాన్ని తెలియజేస్తుంది. ఎప్పుడైతే ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకుంటావో, అరే అంటే నా వాహనం, నా బాడీ అనేది వాహనం మాత్రమే అనే సత్యాన్ని తెలుసుకుంటావు, దాని మీద లోడు వేయడం నువ్వు తగ్గించుకుంటావు. ఎప్పుడైతే మీరు కారు తీసుకుని ఒక దూర ప్రయాణంకి బయలుదేరినప్పుడు మీ కారులో మీ ఇంట్లో ఉన్న సామాన్ అంతా కారులో వేసుకుని బయలుదేరితే ఆ ప్రయాణం సవ్యంగా ఉంటుందా? ఎక్కడో చోట అర్ధంతరంగా ఆగిపోయి నానా అవస్థలు పడతారు. ఇప్పుడు జరుగుతున్నది అదే. నేను ఎంతో కాలం బ్రతికేస్తాను, నేను జీవితాంతం బ్రతికేస్తాను అనుకుని అనవసరమైన లగేజ్ నీ తాహతుకు మించి, అది డబ్బు అవ్వచ్చు, ఆలోచనలు అవ్వచ్చు, లేదా అహంకారం అవ్వచ్చు, పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడడం, బరువు వేసుకుంటూ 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 పోతున్నావు. ఆ వెహికల్ ఆగిపోవడం బట్టి గ్యారంటీ. అది నువ్వు ఊహించడం లేదు, ఆ సత్యంలో బ్రతకడం లేదు. ఆ సత్యంలో బ్రతికేటట్టు చేసేదే ఆధ్యాత్మికత. సో నీకే ఇక్కడ నువ్వు ఎప్పుడుంటావో తెలియదు, ఎంతకాలం బ్రతుకుతూ ఉంటావో తెలియదు. నీ పిల్లలు అనే ఆ పసి హృదయాల్ని ఎందుకు అలా ఇబ్బంది పెడతావు? చక్కగా వాళ్ళ ప్రపంచాన్ని చూడని, వారిదైన దృష్టితో చూడని. ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉంటుందని మర్చిపోతున్నాం. మనందరం మెషిన్లు కాదు, మనందరం రోబోలు కాదు, ఒక ప్రోగ్రామే అందరిలో రన్ అవడానికి. అదే అద్భుతం, అదే అద్భుతం. ఒక మనిషి వేరే మనిషితో కూడా, అంటే వాళ్ళు కవల పిల్లలుగా పుట్టినా సరే వారి భావాలు వీరి భావాలు ఒకేలా ఉండవు. అలా ఉంటే వైవిధ్యం అనేది ఉండదు. అదే ప్రకృతి ధర్మం. ఎప్పుడైతే ఈ ధర్మాన్ని నువ్వు నమ్ముతావో, నువ్వు దీని వైపు దృష్టి సారిస్తావు, అప్పుడు నీ బంధనాలన్నీ తొలగిపోతుంటాయి. నువ్వు వేసుకున్న ఒక్కొక్క కండిషన్స్ అయితే ఏవైతే ఉన్నాయో, అంటే ముందరకాళ్ళ బంధాలు అయితే ఉన్నాయో అవన్నీ తొలగిపోతుంటాయి. నీ పిల్లలు నీ పిల్లలు కారు, వారు కేవలం నీ ద్వారా వచ్చారు అన్న సత్యాన్ని గ్రహించినప్పుడు నీ జీవితం గురించి ఆలోచిస్తావు, నెగిటివ్గా ఆలోచించడం మానేస్తావు. తండ్రి పరమాత్మ, నాకంత శక్తి లేదు పరమాత్మ, వారిచ్చింది కూడా వారిని కూడా నువ్వే ఇచ్చావు అన్న నిజాన్ని నువ్వు నమ్ముతావు, దాన్ని అంగీకరిస్తావు. తద్వారా నీలో ఉన్న అహంకార పొరలన్నీ కూడా తొలగించుకుంటావు. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రం. నేను ఎవరికి ఉపన్యాసాలు ఇవ్వదలుచుకోలేదు. ఉపన్యాసాలు సలహాలు ఇవ్వడం కూడా ఒక విధమైన అహంకారం మాత్రమే. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. పిల్లల్ని చక్కగా వారి ప్రపంచాన్ని తమదైన దృష్టికోణంలో చూసే అవకాశం వారికి కల్పించండి.